ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త Breaking News. తిరుమల తిరుపతిలో ఘోర విషాద సంఘటన, తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఈ విషాద సంఘటనలో పలువురు మృతి చెందారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని అయితే షేర్ చేయడం మర్చిపోకండి. తిరుమల వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ జారీలో తీవ్ర అపశృతి అపశృతి అయితే చోటు చేసుకుంది. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల కేటాయింపు గురువారం తెల్లవారుజామున ప్రారంభం కానుంది. అయితే బుధవారం సాయంత్రం నుంచే కేంద్రాల వద్ద భక్తుల రద్దీ నెలకొంది. టోకెన్ల జారీ కోసం ఎనిమిది కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఎనిమిది కేంద్రాల్లో కూడా తొంభై కౌంటర్లు అందుబాటులో ఉంచారు. అయితే వైకుంఠ ద్వార దర్శనం కోసం టికెట్ల కోసం శ్రీనివాసం, విష్ణువాసం, సత్యనారాయణపురం, బైరాగిపట్టెడ, రామానాయుడు స్కూల్ వద్ద ఉన్న కేంద్రాలకు భక్తులు పోటెత్తారు. భారీ సంఖ్యలో రావడంతో భక్తుల మధ్య తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో తమిళనాడు సేలంకు చెందిన మహిళా భక్తురాలు సహా నలుగురు చనిపోయారు. మరికొందరు గాయపడినట్లయితే సమాచారం అందుతోంది. గాయపడిన వారి పరిస్థితి కూడా విషమంగానే ఉన్నట్లుంది. నలుగురు దాకా గాయపడ్డారంటున్నారు. వారి వారి పరిస్థితి కూడా విషమంగానే ఉంది. అలాగే గాయపడిన వారి సంఖ్య ఇరవై ఐదు పైగా ఇరవై ఐదు మంది పైగా గాయపడినట్లుగా సమాచారం అయితే అందుతోంది. మరోవైపు తొక్కిసలాట జరిగిన ప్రాంతాల వద్ద టీటీడీ విజిలెన్స్, పోలీస్ సిబ్బంది మోహరించారు. టీటీడీఓ శ్యామలరావు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్యూ లైన్లోకి భక్తులను ఒక్కసారిగా వదలడంతోనే తొక్కిసలాట జరిగినట్లుగా చెప్తున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీవారి భక్తులకు తిరుమలలో పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలను టీటీడీ కల్పిస్తోంది. జనవరి పది నుంచి జనవరి పంతొమ్మిది వరకు ద్వార దర్శనాలు కల్పిస్తోంది. ఈ ద్వార దర్శనం వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు జనవరి తొమ్మిది నుంచి ఉదయం ఐదు తొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి జారీ చేయనుంది. ఈ ఎస్ఎస్డి టోకెన్ల కోసమే భక్తులైతే ఒక్కసారిగా పోటెత్తారు. తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై కౌంటర్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా బుధవారం సాయంత్రం నుంచే కౌంటర్ల వద్ద భక్తుల తాకిడి మొదలైంది. టీటీడీ ఏర్పాటు చేసిన క్యూ లైన్లన్నీ శ్రీవారి భక్తులతో కిక్కిరిసిపోయాయి. స్థానికులతో పాటుగా ఇతర ప్రాంతాల నుంచి కూడా కౌంటర్ల వద్దకు శ్రీవారి భక్తులు భారీగా చేరుకున్నారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగిందని చెప్తున్నారు. అయితే టోకెన్లు లేని వారికి శ్రీవారి దర్శనం ఉండదని టీటీడీ ఇప్పటికే స్పష్టం చేసింది. దీంతో పవిత్రమైన వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారిని దర్శించుకోవాలనే ఆశతో భక్తులు కౌంటర్ల వద్దకు పోటెత్తారు. అయితే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమే కాకుండా ఈ పది రోజుల్లో ఎప్పుడు స్వామివారిని దర్శించుకున్నా శుభం కలుగుతోందని చేకూరుతుందని టీటీడీ చెప్తున్నప్పటికీ కూడా భక్తులైతే కనుక ఒక్కసారిగా ఆ రోజు దర్శనానికే పోటెత్తారు. భక్తులు సంయమనం విహరించి టోకెన్లు తీసుకోవాలని, అలాగే సంయమనంతో శ్రీవారిని దర్శించుకోవాలని సూచిస్తోంది టీటీడీ. అయినప్పటికీ అపశృతి అయితే చోటు చేసుకుంది. ప్రస్తుతం విషాద సంఘటనలో నలుగురు మరణించారు. మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు.